Marriage story part two. నన్ను చూసుకోవటానికి మా వారు అండ్ అలానే వాళ్ళ అన్నయ్య గారు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాళ్ళనైతే మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇల్లు రేకులు ఇల్లు కదా, బయట వరండాలో అయితే కూర్చోబెట్టాము. నేనైతే కాలేజీ ఫస్ట్ ఇయర్ అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా మామూలుగా పెద్దగా రెడీ ఏమి అవ్వలేదండి. మామూలుగా కాలేజీ పిల్ల ఎలా వెళ్తుంది, సో డ్రెస్ వేసుకొని అండ్ అలానే జడ వేసుకొని కొంచెం ఒక ఫ్లవర్ పెట్టుకొని అట్లా బయటకు వచ్చేసాను. ఇంకా మా వారైతే నన్ను చూశారు అండ్ తనకి నచ్చిందని వెంటనే చెప్పేశారు కూడా. అయితే ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు ఒక ఫోటో ఇవ్వండి మా వాళ్ళకు చూపించి తర్వాత అందరం వస్తాము అని చెప్పేశారు. మేమైతే వెంటనే వాళ్ళకి ఫోటో ఇచ్చాను. నేను కూడా మా వారిని చూశాను. జీవితాంతము తనతోటి జర్నీ చేయాలి కాబట్టి చూడకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఆ పిల్లోడిని అయితే మేము కూడా చూసాము, నాకు కూడా నచ్చాడు. ఇంకా వెంటనే ఫోటో అయితే ఇచ్చాము. మా అయితే పెద్ద పెద్దగా తతంగాలు అయితే ఏం జరగలేదండి. ఇంకా వెంటనే అయిపోయింది. పార్ట్ టూ ఇది, part three next video. Okay, bye bye.